ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. రామనామాన్ని అనుక్షణం కూడా స్మరిస్తూ రాముడే నా జీవన ధ్యేయం అని చెప్పేసి చక్కగా రామబంటుగా మనందరికీ కూడాను ఆ యొక్క స్వామి భక్తిలో దాగిన పరమార్థాన్ని అందరికీ కూడా వివరించిన మనోహర దివ్యతత్వం ఆ హనుమంతుల వారిలో ఉన్నది. అందుకనే ఆయన ధీరోదాత్తుడే కాదు, జ్ఞానవంతుడు, మితభాషి. ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలన్నా దృఢ సంకల్పంతో నిర్ణయాన్ని తీసుకొని దాన్ని సాధించేటువంటి మహాబల సంపన్నుడు. మనోజవం మారుతతుల్య వేగం, వాయువు కన్నా కూడాను వేగంగా పయనించేటువంటి మనస్సు కలిగినటువంటి మహోన్నతమైనటువంటి తత్వం కలిగిన వాడు ఆంజనేయ స్వామివారు. ఆత్మజ్ఞానాన్ని పరిపూర్ణంగా అర్థం చేసుకున్నటువంటి స్వామివారు. రామాయణంలో మనం హనుమంతుని యొక్క పాత్ర కనుక చూసినట్లయితే ఆయన ప్రవేశించినంత వరకు కూడా ఆయన రాముల వారిని పరిచయం చేసుకున్న తీరుతెన్నులలో ఆయన యొక్క వేద విజ్ఞాన వ్యాకరణ శైలి యొక్క ప్రభావం కనిపిస్తుంది. ఆ పరిచయమైనంత ముఖ్యమైనటువంటి ఘట్టం దగ్గర నుంచి రామపట్టాభిషేకం జరిగేంత వరకు కూడాను రాముల వారికి అండగా దండగా ఆ స్వామి దైవస్వరూపంగా భావిస్తూ ఆ స్వామి నేను, నేనే స్వామి అని చెప్పేసి ఆత్మజ్ఞానతత్వంలో విరాజిల్లినటువంటి మహాధీరశాలి హనుమంతుల వారు. ఈరోజు మంగళవారం, పైగా ఆయన పుట్టిన నక్షత్రం అదే రోజు రావటం, నక్షత్రం అదే ఘడియ కావటం కూడా చాలా విశిష్టవంతమైనటువంటి సుదినం. అందుచేత ఈ రోజున హనుమంతుల వారికి ప్రీతివంతమైనటువంటి పూజాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకోవాలి మనం. హనుమాన్ చాలీసా పారాయణ, హనుమత్ బడబాలన స్తోత్ర పఠనం, సుందరాకాండ పఠనం ఇవన్నీ కూడా ఆచరించినట్లయితే రామాయణం ఎక్కడ జరుగుతుందో అక్కడ హనుమంతుల వారు నేటికి కూడాను సాక్షాత్కరిస్తారు అని చెప్పేసి అందరూ చెప్పేటువంటి మాట. అంటే ఆ రామాయణం అంటే ఆయనకు అంత ప్రీతి అన్నమాట.
ఈరోజు వడపప్పు, పానకం, మామిడి పళ్ళు అందరికీ కూడా పంచి హనుమంతుల వారిని కనుక పూజ చేసినట్టయితే సత్ఫలితాన్ని పొందటానికి ఆస్కారం ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు.